అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతీయ సనాతన సాంప్రదాయంలో జ్యోతిష్య శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా గ్రహాల కదలిక ఆధారంగా, పుట్టిన జన్మ నక్షత్రం ఆధారంగా మనుషుల జాతకాలను అంచనా వేస్తారు. ముఖ్యంగా జన్మ నక్షత్రాల బలాల ఆధారంగా వారి భవిష్యత్తును తెలుసుకోవచ్చని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలకు అధిపతులుగా గ్రహాలు, ఆది దేవతలుగా దేవతలు ఉంటారు. నక్షత్రాలను దేవ, రాక్షస, మానవ గణాలుగా విభజించారు. ఇదే సమయంలో ఒక్కో నక్షత్రానికి ఒక్కో జంతువు, పక్షి, వృక్షం ఉంటాయి. కొన్నింటికి స్త్రీ నక్షత్రాలని, మరికొన్నింటిని పురుష నక్షత్రాలని విభజించారు. వరాహమిహిరుడు రచించిన బృహత్ సంహితలో ఈ నక్షత్రాల లక్షణాల గురించి వివరించారు. అశ్విని నక్షత్రం మొదలుకుని రేవతి నక్షత్రం వరకు ఇరవై ఏడు నక్షత్రాల లక్షణాలను ఇందులో తెలియజేశారు. జనన సమయంలో నక్షత్రాల ఆధారంగా జన్మరాశిని నిర్ణయించి వారి లక్షణాలను అంచనా వేస్తారు. అందులో మొదటిగా అశ్విని నక్షత్రం. చక్కని రూపం కలిగిన వారు, దక్షత కలిగిన వారు, నీతివంతులు, ప్రియభాషణులు. ఇక భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో పుట్టినవారు దృఢ నిశ్చయం కలిగిన వారు, సుఖమంతులు, సత్యవ్రతులు, ఆరోగ్యవంతులు. కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ప్రఖ్యాతులు, తేజోవంతులు. ఇక రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు సత్యవంతులు, శుభ్రత కలిగిన వారు, ప్రియవదులు, స్థిరమైన బుద్ధి కలిగిన వారు, విద్వాంసులు. ఇక మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో పుట్టినవారు ఉత్సాహవంతులు, చతురులు, భోగులు, భీకరులు. ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు గంభీర స్వరం కలిగిన వారు, చమత్కారులు, సొంత వారిపై ప్రేమ కురిపిస్తారు. పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు మంచి స్వభావులు, అల్ప సంతోషులు, భోగులు. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు శాంత స్వభావులు, పండితులు, ధర్మపరాయణులు. ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు సర్వభక్షకులు, అమాయకులు, సున్నిత మనస్కులు.
మకా నక్షత్రం. మకా నక్షత్రంలో జన్మించిన వారు భోగులు, ధనవంతులు, పితృభక్తులు, మహోద్యమకారులు. ఇక పూర్వ పాల్గొని నక్షత్రం. పూర్వ పాల్గొని నక్షత్రాన్నే పుబ్బా నక్షత్రం అని కూడా పిలుస్తారు. పూర్వ పాల్గొని నక్షత్రంలో పుట్టినవారు ప్రియ వచనాలు పలుకుతారు, దాతలు, రాజసేవకులు. ఉత్తర పాల్గొని. ఉత్తర పాల్గొని నక్షత్రాన్ని ఉత్తరా నక్షత్రం అని కూడా పిలుస్తారు. ఉత్తరా నక్షత్రంలో పుట్టినవారు భోగులు, సుఖమయ జీవనం కలిగిన వారు, విద్యావంతులు. ఇక హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రంలో పుట్టినవారు ఉత్సాహవంతులు, సున్నిత స్వభావం కలిగిన వారు. ఇక చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు మీననేత్రులు, గడసరులు, చమత్కారులు. స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు కృపాలులు, ప్రియవాక్కు కలవారు, ధర్మశ్రితులు. ఇక విశాఖ నక్షత్రంలో పుట్టినవారు స్నేహ స్వభావం కలిగిన వారు, మిత భాషులు. అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు విదేశీయానంపై మక్కువ కలిగిన వారు, ధర్మాత్ములు. జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు మిత్రులను కలిగి ఉంటారు, సంతృప్తి కలిగిన వారు, కోప స్వభావం కలవారు. ఇక మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో పుట్టినవారు లక్ష్మీపుత్రులు, స్థిర మనస్కులు, జీవితంలో సుఖపడతారు. ఇక పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు సౌమ్య హృదయులు, ఇష్టపూర్వకంగా పనిచేసేవారు, కలలపై మక్కువ కలిగినవారు. ఇక ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ధార్మికులు, మిత్రులు, కృతజ్ఞత కలిగిన వారు. ఇక శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు ఉదార స్వభావం కలిగి ఉంటారు, కీర్తి ప్రతిష్టలు తెచ్చేవారై ఉంటారు, ధనవంతులు. ఇక ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు దాతలు, ధన లబ్ధి కలిగిన వారు, సంగీత ప్రియులు. శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు సాహసికులు, కొంత కోప స్వభావం కలిగిన వారు, అనుకున్నది సాధించేవారు. ఇక పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఆనందాన్ని తృప్తిగా అనుభవించగలరు, ధనవంతులు, దాతలు. ఉత్తర భాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎక్కువ సంతానం కలిగిన వారు, ధార్మికులు, వక్తలు. ఇక రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు శుచివంతులు, సుభగులు, సంపూర్ణాంగులు.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఏ నక్షత్రంలో జన్మించిన వారు ఎలా ఉంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.